ఒక తాతయ్య హార్మోనియం వాయిస్తూ పాటలు పాడుతూ ఉంటే క్వైర్లో హార్మోనియం వాయిస్తూ ఉండేవాడు. ఇప్పుడంతా కూడా ఎలక్ట్రానిక్ పియానోస్ వచ్చేసినాయి. కానీ ఆ రోజుల్లో హార్మోనియం తెలుసుగా మీకు, వెనకాల నొక్కుతూ ఉండాలి. అలా నొక్కడానికి కూడా శక్తి లేక, చేతులు బలం లేక ఒక 8 సంవత్సరాల పిల్లవాడు ఉంటే వాడిని పిలిచి ఇట్రారా అని చెప్పి పిలిచి, ఏం తాతయ్య చర్చిలో నేను హార్మోనియం వాయించాలిరా, కానీ చేతిలో బలం లేదురా, నాకు పక్కన కూర్చుని హార్మోనియం వెనకాల గాలి కొట్టరా అని అంటే, సరే తాతయ్య అని చెప్పి గాలి కొట్టడానికి వచ్చాడండి. అది స్త్రీల కూడిక. స్త్రీల కూడికలో వాక్యాన్ని అందిస్తున్నటువంటి వ్యక్తి అంటున్నాడు, ఆఫ్రికా దేశం నశించిపోతుంది, ఆఫ్రికా దేశం చీకటి ఖండంగా పిలువబడుతుంది, ఆ ప్రజలందరూ చీకటిలో మగ్గిపోతూ ఉన్నారు. నీతి సూర్యుడైనా, ప్రపంచాన్ని వెలిగించగలిగిన, లోకానికి వెలుగైన యేసుక్రీస్తును గూర్చిన సత్య సువార్త అందించడానికి మీలో ఎవరైనా ఆఫ్రికా దేశానికి వెళ్ళగలరా? తనకి తెలుసు తను మాట్లాడుతుంది స్త్రీలతో అని చెప్పి. తనకు తెలుసు భర్తను బిడ్డలను విడిచిపెట్టి స్త్రీ ఇతర దేశానికి వెళ్ళడం కుదరదని చెప్పి. కానీ లోపల పరిశుద్ధాత్ముడు ప్రేరేపిస్తున్నాడు, చెప్పో, పిలో, పిలిపివ్వో. ప్రభు, ఇక్కడ అందరూ స్త్రీలే కదా, వీళ్ళు ఎలా వాళ్ళ ఇంటిని విడిచిపెట్టేసి ఇతర దేశానికి వెళ్ళి మిషనరీగా సేవ చేయగలరు? నువ్వు పిలుపునివ్వో. అప్పుడు పిలుపునిచ్చాడు. ఎవరైనా ఉన్నారా ఆఫ్రికా దేశానికి వెళ్ళడానికి? ఎవరైనా ఉన్నారా ఆఫ్రికా దేశానికి వెళ్ళి సువార్త ప్రకటించడానికి? ఉంటే చేయి చూపిస్తారా? ఆ సేవకుడికి తెలుసు ఆ సహోదరులు ఎవరు కూడా వెళ్ళలేరని చెప్పి. ప్రాముఖ్య ఎక్కువ మంది ముసలి వాళ్లే ఉన్నారు. ఎవరైనా వెళ్ళగలరా అని అంటూ ఉంటే ఎవ్వరూ చెయ్యెత్తలా. కానీ హార్మోనియం వెనకాల ఉండి గాలి కొట్టడానికి వచ్చాడు చూసారు కుర్రవాడు, 8 సంవత్సరాల పిల్లోడు. ఆ పిల్లవాడు చెయ్యెత్తాడు, నేను వెళ్తాను అని చెప్పి. ఆ సేవకుడికి అర్థమైంది ఏమిటంటే, పాపం ఈ బచ్చేగాడికి అర్థం కాల, వెళ్తారా అని అంటే పొరపాటున ఇంటికి వెళ్తారా అని అనుకున్నాడేమో, అందుకే చెయ్యెత్తాడేమో అని చెప్పి, బాబు ఛేదించేసేయి. మళ్ళీ అడుగుతున్నాడు, ఎవరైనా ఉన్నారా ఈ దేవుని పిలుపును అందుకొని ఆఫ్రికా దేశానికి వెళ్ళి సువార్తను అందించటానికి ఎవరైనా ఉన్నారా? దేవుడు పిలుస్తున్నాడు అని అంటే మరలా చిన్నవాడు చేయెత్తాడు. ఆ సేవకుడికి అర్థం కాల ఎందుకు చిన్నవాడు చేయెత్తుతున్నాడు. కానీ ఆ చిన్నవాడు ఆ రోజు గ్రహించాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని చెప్పి. ఆ చిన్నవాడు గ్రహించాడు, దేవుడు ఈరోజు నన్ను పిలుస్తున్నాడు అని చెప్పి. ఆ చిన్నవాడే ఆఫ్రికా దేశాన్ని వెలిగించిన డేవిడ్ లివింగ్స్టన్ అండి. తన జీవితాన్నే పణంగా పెట్టి ఆఫ్రికా దేశానికి వెళ్ళి ఆఫ్రికా దేశంలో నరమాంస భక్షకుల మధ్య సేవ చేసి వాళ్ళ మధ్యే కన్ను మూసిన ఓ అద్భుతమైన సేవకుడండి. చీకటి.